రైట్, బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా పాకిస్తాన్ భారత సరిహద్దు ప్రాంతాల్లో డ్రోన్లు, మిసైళ్లతో దాడులకు పాల్పడుతోంది. జనావాసాలే టార్గెట్గా భారత సరిహద్దు ప్రాంతాలపై వరుస దాడులు చేస్తోంది. ఈ క్రమంలో జమ్మూ కాశ్మీర్ వేసవి రాజధాని srinagar airport సమీపంలో ఉదయం 11:45 మరోసారి పేలుళ్ల శబ్దాలు వినిపించినట్లు అధికారులు తెలిపారు. ఈ పేలుళ్లతో ప్రజల్లో భయాందోళనలు నెలకొన్నాయి. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా అంతరాయం ఏర్పడింది. సైరన్లు మోగిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సూచిస్తున్నారు. ఇటుక దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ స్వామి లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Swamy.
Murali, ఒకవైపు ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా పాకిస్తాన్ పెద్ద ఎత్తున కూడా జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి సరిహద్దు గ్రామాల్లో పెద్ద ఎత్తున సివిలియన్స్ ఉన్నటువంటి ఏరియాలో కాల్పులకు పాల్పడుతుంది. అందులో భాగంగా చాలా మంది సివిలియన్స్ కూడా గాయపడుతున్నట్టుగా కూడా మన సమాచారం అందుతుంది. ఈ రోజు జమ్మూ కాశ్మీర్ వేసవి రాజధానిగా ఉన్నటువంటి srinagar airport పరిసర ప్రాంతాల్లో కొన్ని పేలుళ్లు జరిగాయి. మరోవైపు పెద్ద ఎత్తున కూడా ఈ ఎల్ఓసి వెంబడి, అంతర్జాతీయ సరిహద్దు వెంబడి సీమాంతర ఉగ్రవాదుల్ని భారత్లోకి చొప్పించడం కోసం కొంత ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ రోజు ఆపరేషన్ సింధూర్ నాలుగవ రోజు రెండు దేశాల మధ్య ఇంటెన్స్ ఫైర్ జరుగుతున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. ఇప్పటికే కేంద్ర ఒకవైపు భద్రతా సలహాదారు అజిత్ దోవల్ జరుగుతున్నటువంటి పరిస్థితిని పూర్తిగా ప్రధాని నరేంద్ర మోడీకి వివరిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవైపు అన్ని భద్రతా దళాలను కూడా పూర్తి స్థాయిగా ఒకవైపు సమాయత్తమై పాకిస్తాన్ చేస్తున్నటువంటి దాడికి ఎదురుదాడిగా పూర్తి స్థాయిగా ఫైరింగ్ అయితే కొనసాగిస్తున్నారు. ఒకవైపు ఎల్ఓసి వెంబడి పూర్తి స్థాయి ఒకవైపు ఆర్టిలరీ తోటి పాకిస్తాన్ భారత్ లో ఉన్నటువంటి సివిలియన్ ఏరియాలతో పాటు ఒకవైపు వివిధ ఎయిర్ బేస్లపై దాడి చేస్తున్నట్టు తెలుస్తుంది. నిన్న రాత్రి ఒకవైపు పంజాబ్ ఎయిర్ బేస్ ను విధ్వంసం చేయడం కోసం ప్రయత్నం చేసింది. ఈ రోజు ఒకవైపు ఫిరోజ్పూర్ లో ఉన్నటువంటి ఏరియాలో డ్రోన్ ప్రయోగించి పలువురు సివిలియన్స్ కు గాయం అవడానికి కారణమైంది. ఒకవైపు జమ్మూ కాశ్మీర్ ఉన్నటువంటి ఏడీసీ ఉన్నటువంటి ఒకవైపు తాపా మరణానికి కూడా అక్కడ కారణమైనట్టు తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి వివిధ అధికారులు ఇప్పటికే సివిలియన్స్ అధికారులు దాదాపుగా 5 మంది ఇప్పటికే మరణించినట్టుగా కూడా భారత సంబంధించిన సమాచారం అంతా బయటకు అందిస్తుంది. మొత్తానికైతే జమ్మూ కాశ్మీర్ పరిసర ప్రాంతాల్లోనే ఎక్కువ సంఖ్యలో ఈ ఫైరింగ్ అయితే కొనసాగుతుంది. సివిలియన్స్ ఉన్న ప్రాంతాలపై పెద్ద ఎత్తున కూడా షెల్లింగ్ చేస్తుంది. మరోవైపు ఆధ్యాత్మిక కేంద్రంలో ఉన్నటువంటి గురుద్వారాలు, టెంపుల్స్ పైన కూడా ఈ దాడులకు పాకిస్తాన్ తెగబడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఇందులో భాగంగా అనేక చోట్ల కూడా ఈ పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్కు కౌంటర్ అటాక్ చేస్తున్నట్టుగా చూపిస్తున్నటువంటి ప్రధానంగా ఇందులో ఆపరేషన్ బున్యాన్ ఉల్ ఉర్సున్ అంటే దీన్ని బలమైన పునాది అనే ఒక పేరు పెట్టుకొని భారత్ అయితే ఏ విధంగా ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టుకుందో అదేవిధంగా పాకిస్తాన్ కూడా దీనికి సంబంధించి ఆపరేషన్ బున్యాన్ ఉల్ ఉర్సున్ అనే పేరు పెట్టుకొని భారత్ లో ఉన్నటువంటి వివిధ సెంటర్స్ పైన అటాక్ చేస్తూ ఉంది. ఇప్పటికే మిజైల్స్ ప్రయోగిస్తుంది, కొన్ని చోట్ల డ్రోన్స్ దాడులు చేస్తుంది. నిన్న రాత్రి ఎయిర్ స్ట్రైక్ చేసింది F-16 తో పాటు మరోవైపు ఇటు JF-17 China నుంచి కొనుగోలు చేసినటువంటి ఒకవైపు విమానాలతో పెద్ద ఎత్తున కూడా ఫైటర్ విమానాలతో భారత్ లో ఉన్నటువంటి ఎయిర్ స్ట్రైక్స్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగా నిన్న రాత్రి బారాముల్లా, srinagar ఒకవైపు, అవంతిపుర, నర్కోరా, జమ్మూ, ఫిరోజ్పూర్, పఠాన్కోట్, ఫజ్గిల్, లాల్గఢ్, జట్టా, జైసల్మేర్, బర్మార్, భుజ్, కవర్బేర్, అదేవిధంగా లక్కీ నాలా లాంటి అనేక ప్రాంతాలపై నిన్న రాత్రి 25 చోట్ల లేహు నుంచి భుజ్ వరకు అనేక చోట్ల కూడా పాకిస్తాన్ నిన్న రాత్రి మరోమారు కాల్పులు జరిపింది. మరి దాదాపుగా పదుల సంఖ్యలో డ్రోన్స్ ప్రయోగించింది. నిన్న రాత్రి హతాఫ్ క్షిపణులు కూడా భారత్ పైకి ప్రయోగించినట్టుగా కూడా గుర్తించారు. చాలా చోట్ల కూడా భారత్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పటిష్టంగా ఉండడంతో కూడా దాన్ని పూర్తిగా ఎక్కడికక్కడ కూడా అరికట్టగలిగారు. మనం చూస్తున్నాం జమ్మూ ప్రాంతంలోని ప్రధానంగా జమ్మూ కాశ్మీర్ కి srinagar వేసవి కాలంలో రాజధానిగా కొనసాగుతుంది, చలికాలంలో జమ్మూ ఒక రాజధానిగా కొనసాగుతుంది. జమ్మూ పరిసర ప్రాంతాలపైకే ప్రధానంగా ఇప్పుడు పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆర్మీ అంతా కూడా టార్గెట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ప్రధానంగా కొంత ఒకవైపు పెద్ద ఎత్తున కూడా జమ్మూ పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మిక కేంద్రాలు ఉంటాయి, గురుద్వారాలు ఉంటాయి. మరోవైపు రీసెంట్ గా జరిగినటువంటి దాడుల్లో జమ్మూలో కాట్రాలో ఉన్నటువంటి వైష్ణవదేవి టెంపుల్ పైన కూడా డ్రోన్స్ ప్రయోగించారు. వైష్ణవదేవి టెంపుల్ విధ్వంసం చేయడం కోసం ప్రయత్నం చేయడంతో కూడా భారత్ ఉన్నటువంటి ఒకవైపు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ S-400 ద్వారా పూర్తిస్థాయిగా ఆ డ్రోన్స్ అన్నిటి కూడా విధ్వంసం చేశారు. ప్రధానంగా భారత్ లో ఒక సామరస్యాన్ని దెబ్బతీయడం కోసం పాకిస్తాన్ ప్రయత్నంగా చేస్తున్నట్టు తెలుస్తుంది. భారత్ లో ఉన్నటువంటి మత సామరస్యాన్ని దెబ్బతీసి భారత్ లో అల్లకల్లోలం సృష్టించాలని ఒక ప్రయత్నాన్ని అయితే పాకిస్తాన్ చేస్తున్నట్టుగా మనకు స్పష్టంగా అవపడుతుంది. మరోవైపు భారత్ కూడా అంతే ధీటుగా ఎప్పటికప్పుడు పాకిస్తాన్ దాడికి ఎదురుదాడి చేస్తూ కౌంటర్ అటాక్ చేస్తూ ఉంది. LOC వెంబడి, అంతర్జాతీయ సరిహద్దు వెంబడి పెద్ద ఎత్తున కూడా భారత్ కూడా ఆర్టిలరీ ప్రయోగించి ఒకవైపు భారత్ BSF బలగాలు ఎప్పటికప్పుడు పాకిస్తాన్ కు సంబంధించినటువంటి రేంజర్స్ కు పూర్తి స్థాయిగా వారికి కౌంటర్ అటాక్ చేస్తున్నారు. పాకిస్తాన్ రేంజర్స్ పూర్తి స్థాయిగా LOC వెంబడి సీజ్ ఫైర్ ని వైలేషన్ చేసి పూర్తి స్థాయిగా ఇప్పుడు లిమిటెడ్ యుద్ధం కాస్త రానున్న రోజుల్లో మరింత పూర్తి స్థాయి యుద్ధంగా ఇది మారే అవకాశం కనపడుతుంది. ఇప్పటికే జరుగుతున్నటువంటి పరిణామాల్ని అంతర్జాతీయ సమాజం గమనిస్తుంది. ఒకవైపు అమెరికాకు సంబంధించినటువంటి ఒకవైపు విదేశీ వ్యవహారాల సెక్రటరీ ఒకవైపు రౌత్ ఇప్పటికే రెండు దేశాల మధ్య చర్చల కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. రెండు దేశాలు ఎస్కలేషన్ ని తగ్గించాలి, రీఎస్కలేషన్ చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. భారత్ పైకి పాకిస్తాన్ పంపుతున్నటువంటి ఒకవైపు మిజైల్స్ కావచ్చు, ఎయిర్ స్ట్రైక్స్ కావచ్చు, టర్కీ నుంచి తెచ్చుకున్నటువంటి ఒకవైపు ఒక డ్రోన్స్ కావచ్చు, వీటన్నిటి కూడా భారత్ లో ఉన్నటువంటి ఎయిర్ బేస్ లో నిన్న ప్రయత్నం చేశారు. నిన్న పఠాన్ కోట్ సంబంధించినటువంటి ఎయిర్ బేస్ పైన అటాక్ చేయడం కోసం ప్రయత్నం చేశారు. పలు చోట్ల బాలిస్టిక్ క్షిపణులు కూడా ప్రయోగించి దాడులు చేయడం కోసం ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగా భారత్ కూడా పూర్తిస్థాయిగా తన ఎయిర్ స్పేస్ అంతా కూడా పూర్తిస్థాయి సర్క్యూట్ ని ఏర్పాటు చేసుకుని ఆపరేషన్ సుదర్శన్ లో భాగంగా సుదర్శన్ చక్రం లాంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంతా కూడా ఒకవైపు ఇప్పటికే యాక్టివేట్ చేసుకున్నది. S-400 తో పాటు అతీష్, అదేవిధంగా L-79 anti missile, anti aircraft guns ని ఉపయోగించి నిన్న 2-3 పాకిస్తాన్ సంబంధించిన F-16 తో పాటు JF-17 యుద్ధ విమానాలు కూడా రాత్రి కూల్చివేసినట్టుగా కూడా తెలుస్తుంది. L-70 anti craft guns కూడా ఉపయోగించారని చెప్పేసి వీటి ద్వారానే వాటిని పడగొట్టామని చెప్పేసి కూడా భారత వర్గాలు, రక్షణ శాఖ వర్గాలు ఇప్పటికే దీనికి సంబంధించి ధృవీకరిస్తున్నాయి. దాంతో పాటు ZU-23 లాంటి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను కూడా ఉపయోగిస్తుంది. భారత్ లో ఇప్పటికే అనేక చోట్ల కూడా రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ తో పాటు ఇటు హర్యానా, పంజాబ్ రాజధాని ఉన్నటువంటి చండీగఢ్ పైన కూడా పూర్తిగా అంబాలా లాంటి ఎయిర్ బేస్ పైన కూడా పాకిస్తాన్ ఇప్పటికే ఒకవైపు అటాక్ చేస్తూ వెళ్తుంది. ఈ నేపథ్యంలో సివిలియన్స్ ని టార్గెట్ చేసుకొని వారిని గాయపరచడం లేదా వారిని సంబంధించి అనేక చోట్ల కూడా వారి సివిలియన్స్ పైన దాడి చేయడం అనేది కూడా ఇప్పుడు పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఒక దురాఘాతంగా మనం పేర్కోవచ్చు. ప్రధానంగా యుద్ధ నీతిలో వైపు సోల్జర్స్ సోల్జర్స్ ఫైట్ ఉంటుంది, కానీ పాకిస్తాన్ అలాంటిదేం పాటించకుండా సివిలియన్స్ పైన అటాక్ చేయడమే ఇప్పుడంతా వారికి సంబంధించినటువంటి నీతిమాల్య ఒకవైపు వాళ్ళ యొక్క యుద్ధ నీతికి ఇది నిరసనగా చెప్పుకోవచ్చు. ఒకవైపు అంతర్జాతీయ సమాజం ముందు తమనే ఒక బాధితులుగా చెప్పుకునే విధంగా ఒక ఐఎంలో లాంటి సంస్థల ముందుకెళ్లి అప్పులు అడగడం కోసం ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి కాశ్మీర్ కు సంబంధించినటువంటి ఇష్యూస్ లో ఒకవైపు పాకిస్తాన్ తమను తాము ఒకవైపు ఒక విక్టిమ్ గా చూపెట్టుకునే ప్రయత్నం చేస్తుంది. దానికి తోడు భారత్ లో మేము అనేక చోట్ల దాడులు చేశామనే ఒక ఫేక్ ప్రాపగాండాను కూడా సోషల్ మీడియా వేదికగా ఒకవైపు ప్రచారం చేస్తుంది. దీనికి పూర్తిగా భారత్ ఎప్పటికప్పుడు కౌంటర్ చేస్తూ ముందుకు సాగుతుంది. మరోవైపు ఇటు జమ్మూ కాశ్మీర్ లాంటి ఏరియాలో చాలా చోట్ల పూంచు, అవంతిపుర లాంటి ఏరియాలో పెద్ద ఎత్తున కూడా రాజౌరి లాంటి ఏరియాలో ఈ జమ్మూ మూడు రాజౌరి, పూంచు, జమ్మూ ఈ మూడు సెక్టార్లోనే ఒకవైపు పాకిస్తాన్ రేంజర్స్ సివిలియన్స్ పైన ఒకవైపు అటాక్ చేస్తూ ఉన్నారు, సివిలియన్స్ ని గాయపరుస్తున్నారు, ఒక వారి ఇళ్ల పైన దాడులు చేస్తున్నారు, షెల్లింగ్స్ చేస్తున్నారు, పెద్ద ఎత్తున కూడా మోటార్స్ ప్రయోగిస్తున్నారు. ఒకవైపు గత 2 రోజులుగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం పెద్ద ఎత్తున కూడా ఆర్టిలరీని ఒకవైపు ట్యాంక్స్ ను కూడా బార్డర్ లోకి పాకిస్తాన్ తరలిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. రీసెంట్ గా జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఈ రోజు ఆపరేషన్ సింధూర్ 4 డేస్ గా కొనసాగుతూ ఉన్నది. భారత్ కూడా ఆ పాకిస్తాన్ చేస్తున్నటువంటి దురాఘాతాలకు ఎప్పటికప్పుడు కౌంటర్ అటాక్ చేస్తూ ముందుకు పోతుంది. ఇందులో భాగంగా సివిలియన్స్ ను అటాక్ చేయడం పట్ల కూడా ఒకవైపు భారత్ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఒకవైపు ఆర్మీ బేస్ల పైన కావచ్చు, ఇటు అనేక చోట్ల కూడా భారత్ లో ఉన్నటువంటి వివిధ సైనిక స్థావరాల లక్ష్యంగా పాకిస్తాన్ క్షిపణులు, ఒక ఎయిర్ స్ట్రైక్స్ ని, ఒకవైపు డ్రోన్స్ ని ప్రయోగించినప్పటికీ కూడా పాకిస్తాన్ వాటికి సంబంధించిన వాటికి ఎప్పటికప్పుడు కౌంటర్ అటాక్ చేస్తూ భారత్ వాటిని నిర్వీర్యం చేయడంతో కూడా ఎక్కడా పాల్పోని పాకిస్తాన్ రేంజర్స్ అంతా కూడా సివిలియన్స్ పైన కాల్పులకు తెగబడుతున్నారు. ఇప్పటికే 5 మంది అమాయక ప్రజల్ని పొట్టన పెట్టుకున్నారు. మొన్న రీసెంట్ గా జరిగినటువంటి, మొన్న రెండో రోజు జరిగినటువంటి ఫైరింగ్స్ లో పూంచ్ ఏరియాలో గురుద్వారా పైన, పాఠశాల పైన దాడులు చేయడంతో కూడా ఒక పాఠశాలలో చదువుకున్నటువంటి ఇద్దరు కవల పిల్లలు ఆ స్పాట్ లోనే చనిపోవడంతో కూడా అందరినీ కలిసివేసింది. పాకిస్తాన్ రేంజర్స్ ఇలాంటి దురాఘాతానికి పాల్పడడం పట్ల కూడా ఒకవైపు పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఒకవైపు మీడియా అంతా కూడా దీన్ని రివర్స్ గా ప్రచారం చేస్తుంది. భారత్ కూడా అమాయక ప్రజల్ని చంపే విషయాన్ని కూడా ఒకవైపు అంతర్జాతీయ మీడియా ముందు పెట్టే ప్రయత్నం చేస్తుంది. పాకిస్తాన్ ఏ విధంగా ఒకవైపు సోల్జర్ టు సోల్జర్ ఒకవైపు యుద్ధం చేయకుండా ఒకవైపు సివిలియన్స్ పైన అటాక్ చేస్తూ సివిలియన్స్ ని ఒకవైపు టార్గెట్ చేస్తూ కాల్చడం పట్ల కూడా వారు చేస్తున్నటువంటి రేంజర్స్ చేస్తున్నటువంటి పాక్ రేంజర్స్ చేస్తున్నటువంటి కాల్పుల విషయంలో భారత్ కౌంటర్ అటాక్ చేస్తుంది. ఇప్పుడు మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం జమ్మూ, పూంచు, రాజౌరి 3 సెక్టార్లలోనే పెద్ద ఎత్తున కూడా ఒకవైపు ఫైరింగ్ జరుగుతుంది. అనేక చోట్ల కూడా ఇప్పుడు ఎల్ఓసి వెంబడితో పాటు అంతర్జాతీయ సరిహద్దు వెంబడి కూడా పెద్ద ఎత్తున కూడా ఫైరింగ్ అయితే కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితమే మనకు అందుతున్న సమాచారం ప్రకారం జైసల్మేర్కు అతి సమీపంలోనే కొన్ని మిజైల్స్ ని పాకిస్తాన్ ప్రయోగించినట్టుగా తెలుస్తుంది. ఆ మిజైల్స్ ని ఎప్పటికప్పుడు భారత్ కౌంటర్ చేసి వాటిని గాల్లోనే నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఇటు మరో చోట్ల అన్ని రకాల ఎయిర్ బేసెస్ పైన ఇప్పటికే అటాక్ చేశారు. భారత్ కూడా వివిధ రకాల కౌంటర్ అటాక్ లో భాగంగా పాకిస్తాన్ లో ఉన్నటువంటి వివిధ ఎయిర్ బేస్ ను కూడా భారత్ కూడా టార్గెట్ చేసి భారత్ అత్య స్థాయిలో అత్యంత స్పీడ్ ఉన్నటువంటి బాలిస్టిక్ మిసైల్స్ తోటి కూడా అటాక్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు పఠాన్కోట్, ఉద్దంపూరు, అదేవిధంగా వివిధ రకాల ఎయిర్ బేస్ల పైన పాకిస్తాన్ ఇప్పటికే అటాక్ చేయడం కోసం ప్రయత్నం చేసి విఫలమవుతుంది. అక్కడ ఉన్నటువంటి భారత ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని S-400 మేము విధ్వంసం చేశాము. ఒకవైపు పఠాన్కోట్ తో పాటు మిగతా ఉన్న ఏరియాలో ఉన్నటువంటి ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని మేము F-16 లాంటి యుద్ధ విమానాలతోటి, JF-17 యుద్ధ విమానాలతోటి మేము పూర్తిగా ధ్వంసం చేశామనే ఒక ప్రాపగండను, ప్రచారాన్ని కూడా పాకిస్తాన్ చేస్తుంది. వీటిని భారత్ పూర్తిగా ఖండించింది. ఒకవైపు దీంతో పాటు ఒకవైపు మిగతా ఆఫ్ఘనిస్తాన్ లాంటి చోట్ల సివిలియన్స్ పైన భారత్ దాడి చేస్తుందన్న ప్రచారాన్ని, ప్రాపగండను కూడా పాకిస్తాన్ చేస్తుంది. పాకిస్తానే భారత్ లో ఉన్నటువంటి సివిలియన్స్ పైన అటాక్ చేస్తూ సివిలియన్స్ మరణానికి కారణమవుతున్నటువంటి పాకిస్తాన్ రేంజర్స్ ఇటు భారత్ ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నటువంటి సివిలియన్స్ మరణానికి సివిలియన్స్ పైనటువంటి బాంబులు వేస్తున్నారని ప్రచారం చేస్తూ ఒక కొత్త రకమైనటువంటి ప్రాపగండాను అంతర్జాతీయ సమాజం ముందు, అంతర్జాతీయ దేశాల ముందు పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఈ పరిస్థితుల్లో భారత్ లో ఉన్నటువంటి వివిధ రక్షణ సంస్థలన్నీ కూడా పూర్తి స్థాయి సామర్థ్యాన్ని సంతరించుకొని ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగానే జమ్మూతో పాటు పూంచు, రాజౌరి లాంటి sectors లో ఉన్నటువంటి సివిలియన్స్ ని కాపాడుకోవడం కోసం భారత్ పూర్తి స్థాయి సంసిద్ధతోటి పాకిస్తాన్ పైన ఎదురుదాడి చేస్తుంది.
Right, okay,
మురళి.
right, thanks for updates Swamy.